ఆల్రెడీ అయిపోయినట్టు. మా పెద్ద మనిషి ఎంత 2 లక్షలు ఎంతకో చెప్పి అంటాడు, నాకు కూడా తెలీదు. జై జవాన్ జై కిసాన్ అయిపోయింది ఆల్రెడీ.
రైతు అతనే అమ్మిన
మన పెద్ద మనిషి తెలుసు, తీసుకున్నా అతను ఆ మనిషి.
మంచి అమ్మిన మంచి ఏ మంచి
నమస్కారం, మీ పేరు? కోదండ. ఎంత చెప్పింది ఫస్ట్? అవునా, ఎంత పోయినా? అవునా, ఓకే.
172 పో.
హోబ్బా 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 పోతా, అదే రౌండ్ కొడతాను.
ముందు పోయి నేను
నువ్వురా ఎద్దు దగ్గర.
ఎక్కడ చూడ వస్తాను, ఎట్లే వస్తాను.
1,75,000 పడేవి చూడు.
మొత్తం అంతా మీరు అంత ఖర్చులు గాను.
మొత్తం 1,75,000 పడేవా.
Okay right. నమస్తే, ఎవరండి పేరు?
కుంకునూరు, కొన్నోళ్ళు కుంకునూరు.
వీరేంద్ర. మొదట ఎంత చెప్పారు మీకు?
2 లక్షలు.
అవునా
1,95,000 చెప్పిండి ఈ మంచి మీద.
అవునా, మీరే తీసుకున్నారా? ఈ జతతోటి మీరు ఎన్ని ఎకరాలు సాగు చేయాలనుకో మీ భూమి?
18 ఎకరాలు.
18. ఇది ఒక జతనే ఇంకేమన్నా? ఓ వీళ్ళకి రంపటం మాకు మాటలన్నీ నన్ను ఆగేది. లే నిలబడ, ఇక్కడ చూడప్పా, ఆడపట్టుకో. ఇతను ఎవరు?
వాళ్ళ నాయన
చాలా ఫాస్ట్ ఉన్నాడు, చాలా ఫాస్ట్ ఉన్నాడు.
రైతు ఆ మంచి.
నమస్కారం, మీ పేరు?
రామంజని.
రామాంజనేయులు. నీకెంత అవుతుంది ఊరు పోని అంత ఖర్చు?
74, 1,74,000 చూడు.
ఊరు పోని ఎంత అవుతుంది ఊరు వరకు?
ఊరు ఊరికి 5 వరకు 75,000 అయితే చూడు.
అవునా, మరి ఇంత సైజులు ఇంత రేటు కొన్నావు, మరి ఎన్ని ఎకరాల దాకా మీ భూమి సాగు చేస్తారు ఈ జతతోటి?
నాకు 18 ఎకరాలదే.
ఇదొక్క జతతోటే ఏమన్నా ఇంకో జత ఉందా?
ఇదే జాతి,
అవునా, ఇంతకుముందు ఏ జత ఉండేది మీ దగ్గర?
ఇదే జాతి ఇట్లాడివే.
మీకు ఏ జత అంటే ఇష్టం మేడం? మాకు ఎక్కువ సీమ పైన.
ఇవి ఉంది ఎక్కువ.
మరి తూర్పునాటికి కిలారి మీరు తేడా ఏం చెప్తారు ఈ జతకి ఆ జతకి?
అది రేటు బంగారు బంగారు, ఎండి వెండి.
అంతే అంటారా? నీకు యాది ఇప్పుడు బంగారము, ఒక మెచ్చిన బంగారం మీకు ఇదే.
ఇది బంగారు.
Okay right. మీ పేరండి, మీ ఊరు?
కుంకునూరు జయ రామంజని.
మీ జై రామంజనేయులు గారు. ఓకే రైట్. ఇటు ఒకసారి నడిపించండి. అట్లా అటు పోయి ఇటు కట్టేసుకోండి. ఇంకా బంగారు. నమస్కారము. ఏమో జరిగింది, ఏమో జరిగింది.
లేదులే, ఎట్లా
అదే అదే అది లేదు.
ఎక్కువ ఇంట్రెస్ట్ లేదనమాట మనిషికి.
ఓకే, ప్రస్తుతానికి మార్కెట్లో మరి టాప్ రేట్గా చెప్పుకోవచ్చు. ఈరోజు కూడా ఉన్నటువంటి ఈ రైతు ఎద్దుల యజమాని అయితే మరి అన్ని రకాలు కూడా తప్పులు చూసుకొని సుడి సుక్క అంతా చూసుకున్నారండి. తప్పులు గిప్పులు అన్నీ చూసుకున్నారా? ఓకే, అన్నీ మంచిగున్నాయా?
అన్ని బాగున్నావునా?
ఓకే రైట్, ఓకే సంతోషం. మరి అన్ని రకాలు కూడా తీసుకున్నారు. ఇంకా ఒక మార్కెట్లోనే ఉన్నటువంటి టాప్ రేట్ అని చెప్పుకోవచ్చు.
టాప్ రేట్
ప్రస్తుతానికి ఆదోని మార్కెట్ డేట్ వచ్చి
16.
16 డేటు, శుక్రవారము, కర్నూలు జిల్లాలో.
మరి ఇలాంటి పెద్ద సైజు కావాలంటే కూడా నేరుగా పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఆయన మనకు అందుబాటులో ఉంటారు. నెంబర్ కూడా నేరుగా ఇచ్చేద్దాం. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటిదాకా ఎన్ని జతల దాకా మీరు మార్చిండొచ్చండి
జతలు అంటే లెక్కలేదన్న.
కదా? ఒక అందోజ్ అంటే కూడా
4, 5 జతలు సంవత్సరంకి.
5 జతలు ఈ సీజన్ మాత్రమే, ఒక్క సంవత్సరానికి. అంత టాప్ అంటే మీకు ఏ విధంగా బాగా మంచిగా పోవాలంటారు? ఏదైతే కూడా
ఎద్దులు పడుతున్నట్లు బాగా పోవాలి.
బావాలి, మంచిగా తోవాలా. ఆ రేటుకి ఏమైనా అటు ఇటు ఏమైనా ఉంటుందా, లేదా నచ్చితే కొనేస్తారా?
ఎద్దులు బాగా పోతే కొన్ని.
కొనేదంటారా? ఓకే, ప్రస్తుతానికి అన్నగారు ఇచ్చారు కదా. మరి ఆ సైజు గల మరి మన దగ్గర కూడా ఎవరైనా కూడా సైజు బాగుండాలి, మంచి పొడరాదని అన్నతే ఇప్పటిదాకా మంచి సేద్దపుగాడే ఏదైనా నచ్చితే కూడా ఎందాకైనా వదలంటున్నాడు. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. ప్రస్తుతానికి ఇప్పుడు అంత లెక్క ఇక్కడే మొత్తం అయిపోతుందా? Okay, right.